డిగ్రీ పూర్తి చేసిన నిరుద్యోగులకు శుభవార్త. నూతనకల్లో Muthoot gold loan, Muthoot gold loan మీ పేరే విని ఉంటారు. ముత్తూట్ గోల్డ్ లోన్ డిగ్రీ క్వాలిఫికేషన్ తోటి జాబ్స్ ఉన్నాయి. ఎవరైనా నూతనకల్ మండల కేంద్రం చుట్టుప్రక్కల నిరుద్యోగులు ఎవరున్నా కానీ డిగ్రీ పూర్తి అయ్యి ఒక సంవత్సరం గ్యాప్ ఉంటే చాలు. ఒకటే సంవత్సరం, మళ్ళీ ఒక సంవత్సరం 2 సంవత్సరాల కంటే ఎక్కువ ఉంటే మాత్రం తీసుకోరు. మీ సర్టిఫికేట్ తీసుకొని డైరెక్ట్ మేనేజర్ గారిని కాంటాక్ట్ కావచ్చు. మేనేజర్ గారిని కాంటాక్ట్ అయినా పర్లేదు, AM assistant bank manager contact అయినా పర్లేదు. మీరు సర్టిఫికేట్ తీసుకుపోయి వాళ్ళకు కనుక సబ్మిట్ చేస్తే వాళ్ళు ఏంది ఇంటర్వ్యూ తీసుకోవడం, లేకపోతే మీ క్వాలిఫికేషన్ చూసి అవకాశం ఉందా లేదా అని చెప్పడం జరుగుతుంది. చాలామంది తెలియక హైదరాబాదు, ముంబై, కర్ణాటక అలా వెతుకుతుంటారు. మన చుట్టుపక్కల చాలా ఉద్యోగాలు ఉన్నాయి. అందులో ఒక్కొక్కటి ఒక్కొక్కటి మీకు ఖచ్చితంగా సెర్చ్ చేసి మీకు చెప్పడం జరుగుతుంది. సెర్చ్ చేయడం కాదు, ఖచ్చితంగా ఈ రోజు నుంచి ఒక్కొక్క ఉద్యోగం అనేది మీకు ప్రకటించడం జరుగుతుంది. ఖచ్చితంగా చేస్తాను నేను. మీరైతే ఫస్ట్ లేడీస్ అయితేనో 26, 27, 28 సంవత్సరాలు ఉండాలి. 1 ఇయర్ గ్యాప్ ఉండాలి. మ్యారీడ్ అయినా పర్లేదు, పిల్లలున్నా పర్లేదు, కానీ 26, 27, 28 సంవత్సరాలు ఉండాలి లేడీస్కి. నూతనకల్ చుట్టుప్రక్కల వాళ్ళకు మాత్రమే అవకాశం. డైరెక్ట్ వెళ్ళి ముత్తూట్ గోల్డ్ లోన్ మేనేజర్ కాంటాక్ట్ కావచ్చు. ఇది కనుక మీకు అవసరం ఉంటే చూడండి వీడియో, అవసరం లేకపోతే వేరే వారికి ఎవరికో ఒకరికైతే అవసరం ఉంటుంది, వాళ్ళకి షేర్ చేయండి. షేర్ చేస్తే ఎవరో ఒకరికి నిరుద్యోగులకైనా ఉపయోగపడుతుందని నా తాపత్రయంతో నేను ఈ వీడియో చేసి పెట్టడం జరుగుతుంది. చాలామంది ఎందుకు ఈ వీడియో వల్ల లాభం ఏంది అనుకుంటారు, కానీ నాకైతే లాభం లేదు. ఈ వీడియో వల్ల ఇంకొకరు లాభం ఉంటుందని చెప్పేసి నేను ఈ వీడియో చేసి పెట్టడం జరుగుతుంది. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.